ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 13వ అధ్యాయంలో ఉన్నాం. ఈ 13వ అధ్యాయంలో వేన మహారాజు ఆయన ధర్మబద్ధమైనటువంటి పాలన చేయకుండా అధర్మంగా నడుచుకుంటూ యజ్ఞయాగాది క్రతువులు, దాన ధర్మాది కార్యక్రమాలు ఏవీ జరగనీయకుండా నేనే నృపాలుని, నరపడిని, రాజుని, చక్రవర్తిని, నాలోనే సమస్తమైనటువంటి దేవతలందరూ ఉన్నారు, నేను తప్ప మరొక దేవత కానీ మరొక పూజ కానీ లేదు అనేటటువంటి అధర్మబద్ధమైనటువంటి పాలన చేసేసరికి అతన్ని ఆశ్రయించి ఉండేటటువంటి ఆ వేన చక్రవర్తి తాలూకా వంశోన్నతిని కోరుకునేటటువంటి పరమర్షులు, ధర్మబద్ధంగా నడుచుకునేటటువంటి పెద్దలు ఎన్నో విధాలుగా నచ్చజెప్పారు, నీవు చేస్తున్నటువంటి పాలన మంచిది కాదు అని. అయినా ఆయన వినకపోయేసరికి మంత్రపూతమైనటువంటి దర్భలు ఆయన మీద వేసేసరికి ఆయన దర్భలలోంచి వచ్చినటువంటి మంత్రశక్తి ద్వారా చనిపోయారు. ఆయన చనిపోయిన వెంటనే రాజులేని రాజ్యంలో మహాభయంకరమైనటువంటి విషయాలు జరిగి బలవంతుడైన వాడు బలహీనుణ్ణి దోచుకోవడం, ఎవరి దగ్గర ఉన్న ఐశ్వర్యాన్ని వారు తస్కరించడం, అనుభవించడం జరిగేసరికి ఈ పరమర్షులు వీళ్ళందరూ కూడా భయపడి ఎలా అయినా సరే భూమండలాన్ని ఏలడానికి ఒక చక్రవర్తి ఉండాలి అని ఆ వేన మహారాజు తాలూకా తొడని మర్దించారు. అందులోంచి నిషాదుడు ఉద్భవించాడు. ఆ నిషాదుడు పుట్టిన వెనువెంటనే ఆయన తాలూకా వేన మహారాజు తాలూకా పాపాలన్నీ కూడా ఈ నిషాదుడు పట్టుకొని వెళ్ళి వింధ్య పర్వతాలలో విహరిస్తూ వేటగాళ్ళుగా మారి ఆ నిషాదులందరూ ఆయన వంశం అంతా వింధ్యపర్వత దగ్గర ఉండి ఆ కార్యక్రమాలు వాళ్ళ కార్యకలాపాలలో ఉన్నారు. తర్వాత ఈ మహర్షులు మరలా ఆ వేన మహారాజు తాలూకా కుడి చేతిని మర్దనా చేసేసరికి, మధించేసరికి అందులోంచి ఒక పరమోత్కృష్టమైనటువంటి విష్ణు అంశ శంభు అయినటువంటి పృథువు ఉద్భవించాడు. విష్ణు అనుగ్రహానికి పాత్రుడైనటువంటి పృథువు ఉద్భవించాడు. ఆ పృథువు పుట్టిన తర్వాత ఆయన ఎలా ఉన్నారు? ఆ విష్ణు అనుగ్రహ పాత్రుడైనటువంటి పృథువు పుట్టగానే చక్కగా చక్రవర్తి ఎలా అయ్యాడు? ఆ పృథు మహారాజు తాలూకా వృత్తాంతాన్ని ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకు కార్తీక మాసంలోనే ముఖ్యమైనటువంటి పర్వదినాల్లోనే ఈ పృథు మహారాజు గారి తాలూకా వృత్తాంతము, పృథు మహారాజు పుట్టిన తర్వాత ఆయన చేసినటువంటి యజ్ఞ యాగాదులలోంచి ఎవరు ఉద్భవించారు, వారు ఆ పృథు మహారాజుని ఏమని సంబోధించారు, సంబోధన చేసిన తర్వాత పృథు మహారాజు దానికి తదనుగుణంగా ఎలా నడుచుకున్నాడు అనేటటువంటి ఘట్టాలన్నీ ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తతోస్య దక్షిణం హస్తం మమంధు స్తస్యతే ద్విజాః మధ్యమానే చ తత్రాభూత్ పృథుర్వైన్యః ప్రతాపవాన్. ప్రతాపవంతుడైనటువంటి పృథువు ఆ వైన్యుడు, వేనుడు తాలూకా కుమారుడైనటువంటి వైన్యుడు, వేనుడు తాలూకా కుడి చక్కన మధించేటప్పుడు అందులోంచి ఉద్భవించాడు అని మనం ఇక్కడ చెప్పుకున్నాం. కొన్ని కొన్ని శక్తులు మహా ఉత్కృష్టమైనటువంటివి. యోని సంభూతుడు కాదు పృథువు కానీ నిషాదుడు కానీ. వేనుడు వరకు అతని తల్లిదండ్రులు మిగతా ధ్రువుడి దగ్గర నుంచి వచ్చినటువంటి వంశం అంతా కూడా భార్యాభర్తల అనురాగానుభూతులతో ఉండేటటువంటి సంతానాలతో కూడుకున్నటువంటివన్నీ అవి వేనుడి వరకు. కానీ వేనుడి దగ్గర నుంచి వచ్చినటువంటి సంతానం ఇటుపక్క నిషాదుడు కానీ ఇటుపక్క పృథ్వీ చక్రవర్తి కానీ వీరిద్దరు కూడా తల్లి గర్భవాసం చేసినటువంటి వారు కాదు, తల్లి గర్భవాసం నుంచి పుట్టినటువంటి వారు కాదు, అయోనిజులు వీళ్ళు. అయితే ఈ పృథు మహారాజు ప్రతాపవంతుడైనటువంటి మహా తేజస్శాలి అయినటువంటి పృథువు ఉద్భవించాడు అని కింద ఘట్టంలో మనం చెప్పుకున్నాం కింద వీడియోలో. అయితే దీప్యమానః స వపుషాన్ సాక్షాదగ్నిరివజ్వలాన్ ఆద్యమ జగవం నామ ఖాత్ పపాత తతోధనుః. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క శ్లోకము చాలా అద్భుతమైనటువంటి విశేషణాలని ఆ పృథు చక్రవర్తి కోసం చెబుతున్నది. ఆ పృథువు గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి బాబు? ఆ పృథువు గురించి మనం తెలుసుకోవడం వల్ల ఏమిటి ప్రయోజనం? తద్వారా మనం ఎలా నడుచుకోవాలి? ఆ నడుచుకునేటటువంటి విశేషణాల్లో విష్ణుమూర్తి మనకి ఎక్కడ అనుగ్రహిస్తాడు, ఎలా కటాక్షిస్తాడు, ఇవన్నీ కూడా ఈ వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఏదో కథ పురాణంలాగా విరిసి, పుక్కిటి పురాణంలాగా విరిసి పక్కన పడేయకుండా ఆ పురాణంలో ఉండేటటువంటి పాత్రలని మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే, ఆ రకంగా మనం నడుచుకున్నట్లయితే మనం చేసినటువంటి ప్రతి ఒక్క కర్మయందు కామిక కర్మలు మనం చేసేవి అన్నీ కూడా కామిక కర్మలని ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం. కామ్య కర్మలు, ఆ కామ్య కర్మలన్నీ కూడా సత్పదార్థానికి, సత్కామ్యానికి, సత్కామ్యం వైపు మనల్ని తీసుకుని వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నది. అంచేత అందరూ కూడా ఈ పురాణాన్ని అవగాహన చేసుకోండి, అర్థం చేసుకోండి. దీప్యమాన స వపుష సాక్షాదగ్ని రివజ్వలాన్. ఇక్కడ <clears throat> పృథువు ఆయన పుట్టుగా ఎలాగుంది, పుట్టిన తర్వాత ఆయన ఎలా ఉన్నాడు అనేటువంటిది చెప్తున్నది ఈ శ్లోకం. ఈ పృథు మహారాజు ధగధగలాడేటటువంటి శరీరంతో సాక్షాత్తు అగ్నిహోత్రుడే ప్రకాశించినట్లుగా మొట్టమొదటి విల్లు ఆయన అజగవం ఆకాశం నుంచి కింద పడింది. ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విశేషణాలు కొన్ని కొన్ని తెలుసుకోదగ్గ విశేషాలు ఏమిటవి? వేన మహారాజు పుట్టాడు. పుట్టి పుట్టగానే పెద్దవాడయ్యాడు. ఎందుకంటే ఆయన తల్లి గర్భవాసం చేసి పుట్టినటువంటి శిశువు కాదు. మంత్రపూతమైనటువంటి మంత్రశక్తులతో వేణుడి తాలూకా కుడి చేతి నుంచి ఉద్భవించినటువంటి కుమారుడు పృథువు. ఆయన పుట్టిన వెంటనే ఖచ్చితంగా ఆయన సింహాసనాన్ని అధిరోహించాలి. ఎక్కడైతే వేణుడు చనిపోయిన తర్వాత ఎక్కడైతే అరాచకం ప్రబలిందో ఆ అరాచకాన్ని పోగొట్టేటటువంటి శక్తి సామర్థ్యాలు కలవాడై ఉండాలి. అందుకు గాను ఆ పృథు చక్రవర్తి పుట్టగానే, పుట్టడంతోనే అగ్నిహోత్రుడు లాంటి తేజస్సంపన్ని అయి ఆయన ధనస్సు ఏదైతే ఉందో దాని పేరు అజగవం. అర్జునుడి తాలూకు ధనస్సు గాండీవము. ఇలాగ కొన్ని కొన్ని పేర్లు అనుకున్నాం ఈ భారతంలో మనకు వస్తుంటాయి. ఇక్కడికి వచ్చేసరికి ఆ పృథు చక్రవర్తి తాలూకా ధనస్సు అజగవం. ఆ అజగవం ఎక్కడి నుంచి వచ్చిందట? ఆకాశం నుంచి కింద పడ్డది. ఈ వేన చక్రవర్తి తాలూకా కుమారుడు పృథువు తపస్సు చేశాడా, యజ్ఞం చేశాడా, యాగం చేశాడా, దేవతల్ని మెప్పించాడా? ఇవేమీ లేదు కదా. పుట్టడమే పెరిగి పెద్దవాడై చక్రవర్తి స్థాయికి ఎదిగిన తర్వాత ఆయన రాజ్యంలో భూమండలంలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి అవరోధాలని ఆపాలి, వాటిని జయించాలి అంటే యుద్ధం వెంటనే చెయ్యాలి.
వెంటనే చెయ్యాలి అంటే ఆయన మళ్ళా తపస్సు చేయడం, యజ్ఞయాగాలు క్రతువులు చేయడం, అయిన తర్వాత ఎవరో దేవతలు ప్రత్యక్షమై ఇగో ఈ ధర్మాన్ని నీవు పాలించడానికి, ఈ ధర్మాన్ని నీవు ఈ అధర్మాన్ని నువ్వు అనగదొక్కడానికి మేము మీకు ఇచ్చేటటువంటి వరము, ఇంత సమయం అక్కడ ఆ కాలంలో పృథువుకి లేదు. అందుకే వెంటనే అక్కడ ఆయన పుట్టడంతోనే ఆయన తాలూకా ధనస్సు ఆకాశం నుంచి క్రింద పడింది. ఆయన తాలూకా ధనస్సు, ఆ పేరు అజగవం. ఈ పేరు జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏమిటి ఆ పేరులో ఉండేటటువంటి విశేషం ఏమిటి? గాండీవం అది వేరు, కర్ణుడు ధనస్సు అది వేరు. ఆయా పేర్లని మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. అజగవం మనం దీని గురించి వచ్చేటటువంటి ఘటనలో మనం వీడియోలో మనం చెప్పుకుందాం. అదే ఇంచుమించుకు ఒక 5 నిమిషాలు తీసుకుంటుంది సమయం. ఆ అజగవం అనేటటువంటి ధనస్సు మీద నుంచి కిందకు వచ్చింది, అది పృథు చక్రవర్తి తాలూకు ధనస్సు. ఇక్కడ అద్యమాజగవం నామ ఖాత్ పపాత తతో ధను, ఆయన తాలూకు ధనస్సు, పృథువు తాలూకా ధనస్సు. పృథువు ఎక్కడ నుంచి పుట్టాడు? వేణుడి తాలూకా కుడి చేతి నుంచి కదా. ఆ వేణుడి తాలూకు కుడి చేతిలోంచి ఉద్భవించినటువంటి పృథువుకి ఇంతకు ముందే ధనస్సు ఉన్నదా? అంటే ఇంతకు ముందే ఆయన జన్మ తీసుకుని ఉన్నారా? అంటే ఇంతకు ముందే ఆయన విష్ణు తాలూకా ఆశీర్వచనాన్ని పొంది ఉన్నాడా? ఇవన్నీ కూడా మనం కాస్త లోతుల్లోకి వెళ్ళి చూసుకోవాలి. అందుకు అది లోతుల్లోకి వెళ్ళి చూడాలి అంటే ఈ పురాణాన్ని మనం ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఈ పృథువు తాలూకా వృత్తాంతము వచ్చేటటువంటి ఘట్టాల్లో వస్తాయి. ఎక్కడో వచ్చేటటువంటి ఘట్టం ఎక్కడ చెప్పుకునే కన్నా ఎక్కడ వచ్చినటువంటి ఘట్టం అక్కడ ఉటంకిస్తేనే ఆ పురాణానికి ఉండేటటువంటి లక్షణం అది మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఈ అజగవం ఎందుకు, ఈ అజగవం అంటే ఏమిటి, అజగవం తర్వాత వచ్చినటువంటి పృథువుకి ఎలాంటి యుద్ధాలు చేసి జయించాడు, ఇవన్నీ మనం చెప్పుకుందాం. అయితే ఆ పృథువు తాలూకా ఆ ధనస్సు ఆకాశం నుంచి క్రింద పడింది అని చెప్పుకున్నాం. శరాశ్చ దివ్య శంభశ కవచంచ పపాత తస్మిన్ జాతేతు భూతాని సంప్రహృష్టాని సర్వశః. ఒక ధనస్సు వస్తేనే సరిపోతా కాదు కదా, దానికి తగినట్టు ఆయుధాలు, దానికి తగినట్టుగా శరములు అంటే బాణాలు, విల్లులు, బల్యాలు, ఇవన్నీ కూడా ఉండాలి కదా. ఇవన్నీ కూడా దివ్య బాణాలుగా, దివ్య శరాలుగా, అమృతమైనటువంటి కవచం కూడా నింగి నుంచి క్రింద పడ్డాయి. అయినా ఇవేవి కూడా తపస్సు చేసి సంపాదించినటువంటి కావు. వెంట వెంటనే అజగవం అనే ధనస్సు పడ్డాది. ఆ తర్వాత దివ్య బాణాలు, దివ్య శరాలు, శస్త్రాస్త్రములు, ఆయన కట్టుకోవలసినటువంటి మహాద్భుతమైనటువంటి కవచము, ఇవన్నీ కూడా ఆకాశం నుంచి క్రింద పడ్డాయి. అలాగే అతడు పుట్టడంతోనే సకల ప్రాణాలకి, సకల ప్రాణులకు అన్ని విధాలుగా మిక్కిలిగా సంతోషం కలిగించాడు అంటూ సత్పుత్రేణ చ జాతేన వేనోపి త్రిదివం యయౌ పున్నామో నరకాతు త్రాతః సతేన సుమహాత్మన అన్నటువంటిది.
సత్పుత్రుడు ఒక సంతానంగా ఆ వేనుడి తాలూకా శరీరంలోంచి ఉద్భవించాడు కాబట్టి ఆ వేనుడికి పున్నామ నరకం అనేటటువంటి బాధ తప్పి స్వర్గలోక ప్రాప్తిని పొందాడు అని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నది. తం సముద్రాస్య నద్యస్య రత్నాన్యాదాయ సర్వశః తోయాని చాభిషేకార్థం సర్వాణ్యేవోప తస్థిరే అన్నటువంటిది. ఇక్కడ వేన మహారాజు ఆయన పృథు చక్రవర్తి ఆయన పుట్టిన వెంటనే పున్నామ నరకం నుంచి తప్పించుకొని స్వర్గలోకానికి చేరుకున్నాడని, స్వర్గలోకం చేరుకున్న తర్వాత ఈ పృథువుకి రాజ్యాభిషేకం చేయడానికి సమస్తమైనటువంటి సముద్రాలు, నదీ నదాలు, రత్నాలు ఇవన్నీ కూడా అప్పటికప్పుడు పుట్టుకొచ్చాయి అని చెబుతున్నారు ఇక్కడ. అంటే ఒక మహానుభావుడు పుడితే ఆ మహానుభావుడు భూమిని ఉద్ధరించడానికి పుట్టినటువంటి అవతారం తీసుకుంటే, విష్ణుమూర్తి తాలూకా అనుగ్రహం తీసుకొని పుడితే ఆ విష్ణువు తాలూకా ఆశీర్వచనం ఎలాగా ఉంటుంది అన్నది ఇక్కడ మనకి ఈ శ్లోకాలలో తెలుస్తుంది. ఆ పృథు చక్రవర్తి పుట్టాడు, ఆయనకి సంబంధించినటువంటి బాణాలు, దివ్య శస్త్రాస్త్రములు, కవచాలు ఇవన్నీ కూడా ఆయన కోసం ఆకాశం నుంచి కింద పడ్డాయి. అలాగే ఆయన్ని రాజ్యాభిషిక్తుణ్ణి చేయడానికి సమస్తమైనటువంటి సముద్రాలు, నదీ నదాలు, అలాగే రత్నాలు, రాసులు ఇవన్నీ కూడా ముఖ్యంగా రాజ్యాభిషేకం చేయడానికి, ఆయనకి చక్రవర్తిగా అభిషేకించడానికి కావలసినటువంటి సత్పదార్థాలు ఇవి అన్నీ కూడా ఆ విష్ణువులు వారు మహావిష్ణువు ఏర్పరిచారు అన్నది ఇక్కడ ఈ ఘటనలో మనకి తెలుస్తున్నది. ఇక్కడ వచ్చినటువంటి మూడు శ్లోకాలు అద్భుతమైనటువంటి ఈ మూడు శ్లోకాలు. ఈ మూడు శ్లోకాలలో పృథు చక్రవర్తి తాలూకా విధానం కాస్త ఉంటుంది, వివరం కాస్త ఉంటుంది, జాగ్రత్తగా అందరూ గ్రహించండి. పితామహస్య భగవన్ దేవై రాంగిరసై సహ స్థావరాని చ భూతాని జంగమాని చ సర్వశః సమాగమ్య తదా వైన్య అభ్యసించన్ నరాధిపం హస్తేతు దక్షిణే చక్రం దృష్ట్వా తస్య పితామహః విష్ణోరంశం పృథుం మాత్వా పరితోషం పరం యయౌ విష్ణుః చిహ్నం కరే చక్రం సర్వేషాం చక్రవర్తినాం అనేటటువంటి మూడు శ్లోకాలు. సర్వేషాం చక్రవర్తినాం, చక్రవర్తులందరిలో కన్నా ఉత్తముడైనటువంటి పృథు చక్రవర్తి. ఆ పృథు చక్రవర్తి చేతిలో, కుడి చేతిలో విష్ణు చక్రం ఉన్నట్టుగా బ్రహ్మదేవులు వారు గ్రహించారు. చూడండి, హస్త సాముద్రిక శాస్త్రము ఇప్పుడు అంటే ఈ హస్త సాముద్రిక శాస్త్రం అంటే ఈ రేఖ ఎలాగుండాలి, ఆ రేఖ అలాగుండాలి, ఆ పుట్టుమచ్చ ఎలాగుండాలి, ఈ పుట్టుమచ్చ ఎలాగుండాలి, ఎలాగుండి ఈ దిక్కు అన్నటువంటి హస్త సాముద్రికం కానే కాదు ఆ రోజుల్లోని. ఆ పృథు చక్రవర్తి తాలూకా కుడి చేతిలోనే విష్ణు చక్రాన్ని దర్శించారు బ్రహ్మదేవుడు వారు. బ్రహ్మదేవులు వారు దర్శించిన వెంటనే అంగిరసుడు, అలాగే ఆ దేవతా గణాలు, మహర్షులు వీరందరినీ కూడా కూడబలుక్కొని ఆ పృథు చక్రవర్తి దగ్గరికి వచ్చి, దేవతామూర్తులు అనే కాదు, స్థావరాత్మకమైన జంగమాత్మకమైనటువంటి ప్రకృతి యావత్తు కూడా ఆ పృథు చక్రవర్తి తాలూకా పృథువు తాలూకా చక్రవర్తి అభిషేకానికి అందరూ కూడా వేంచేశారు. వారందరూ ఎందుకు రావడం? ఒక మహారాజుకి అభిషేకం చేస్తే, ఒక మహారాజుని రాజ్యాభిషిక్తుని చేస్తే వారందరూ ఎందుకు రావడం? ఇక్కడ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. అతని దక్షిణ హస్తంలోని చక్రరేఖను పితామహుడు చూసి సంతోషించి ఈ పృథువు ద్వారా ఈ భూమండలానికి మహోత్కృష్టమైనటువంటి చక్కనైనటువంటి సన్మార్గాన్ని ఉపదేశించేటటువంటి చక్కనైన మహారాజుని ఆ పృథువులో మనందరం చూస్తాము అని ఆ బ్రహ్మదేవులు వారు చెప్పిన తర్వాత అంతవరకు మనం ఆపుకుందాం. ఇప్పటికే మనకు 16 నిమిషాల పైన అయిపోయింది. ఇక్కడ వచ్చేటటువంటి ఘటన ఇంకా పృథు చక్రవర్తి ఎలా నడుచుకున్నాడు, ఈ పృథు చక్రవర్తి రాజ్యాన్ని ఎలా పరిపాలించాడు, ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి వస్తాయి. అయితే మనం ఈ కార్తీక మాసంలో పృథువు గురించి తెలుసుకుంటున్నామంటే, పృథు చక్రవర్తి తాలూకా రాజ్యాభిషేకం గురించి తెలుసుకుంటున్నామంటే, ఆ పృథువు తాలూకా పృథువు యొక్క విష్ణు అనుగ్రహానికి పాత్రుడైనటువంటి పృథువు యొక్క జన్మ గురించి మనం తెలుసుకుంటున్నామంటే, పూర్వకాలంలో ఎక్కడో మనం ఒక పువ్వు విష్ణుమూర్తి పాదాల చెంత వేసి ఉన్నాం కాబట్టి ఆ విష్ణువు తాలూకా సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మన మీద ఉన్నట్లుగా ఉంటేనే ఈ పృథు చక్రవర్తి తాలూకా ఉపాఖ్యానాన్ని మనం వినగలం. అంచేత అందరూ కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ యూట్యూబ్ ఛానల్ని. విష్ణు పురాణాన్ని వింటూ ఉండండి, దాన్ని జీవితానికి అన్వయం చేసుకోండి. విష్ణు పురాణాన్ని విని మీరు తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. ఎవరికైతే ఈ వీడియో నచ్చుతుందో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ముఖ్యంగా ఈ వీడియోని షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం స్వస్తి.